హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vasu టైలర్ని. నేను అటు వీడియోలో జాకెట్ కటింగ్ చెప్పాను కదండి, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వర్క్ చెప్పాను నేను అటు వీడియోలో. ఈరోజు ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఇందులో కూడా నేను చాలా క్లియర్గా మీకు అన్నీ అర్థమయ్యేలాగా నిదానంగానే అన్నీ చెప్తానండి. ఫ్రంట్ పార్ట్ వేసుకునేటప్పుడు ఎలా తీయాలి అని చెప్తానండి. అంటే దీనిలో కూడా క్రాస్ కటింగ్ ఒకలా ఉంటుంది, మామూలు కటింగ్ ఒకలాగా ఉంటుంది. దీన్ని కూడా కొంతమంది అడుగుతున్నారండి. ఇప్పుడైతే నేను క్రాస్ కటింగ్ చెప్తున్నాను, తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మామూలు కటింగ్ ఎలా కూడా చెప్తాను. ఇప్పుడు నిన్న మనం ఒకసారి మొత్తం ఎలా తీసామని చెప్తానండి. ఒకసారి ఇలా టూ బైట్ ముక్క తీసుకోవాలని చెప్పాను కదండి. ఈ టూ బైట్ ముక్కలో మనం కట్ చేసుకునేటప్పుడు అంటే కొంచెం గుర్తుపెట్టుకోమని కదా, కుడి పక్కన బ్యాక్ పార్ట్ తీసుకుంటాం, ఎడం పక్క చేతులు తీసుకుంటాం. ఈ రెండు అయిపోయిన తర్వాత మిగిలిన ముక్క ఇప్పుడు ఇది. ఇప్పటి వరకు ఈ అంచులు అటు ఉన్నాయి, మనం కట్ చేసేటప్పుడు అంచులు అటుపక్క ఉన్నాయి, ఇది ఇలా ఇలా ఉంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ అంచుల్ని ఇటుపక్కకి వేసుకోవాలి. ఇలా ఉన్నటిని ఇటు తిప్పేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇటు పక్కన బ్యాక్ పార్ట్ తీసాం, ఇటు పక్కన చేతులు తీసాం. ఆ ఉన్నదాన్ని అదే విధంగా ఇటు వేసుకుంటున్నాం. ఇలా వేసుకోవాలి. ఇట్లా వేసుకుని ఇక్కడ దీనిలో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు నేను యాద చెప్పేది చిన్న జాకెటే కాబట్టి, అంటే మీడియంగా చిన్న జాకెటే కాబట్టి ఏ జాయింట్ లేకుండా వచ్చేస్తుంది. తర్వాత జాయింట్ పడేటప్పుడు తీసేది ఎలా తీయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు దీనిలో ఈ మీడియం సైజ్ చెప్పేస్తున్నాను. ఫస్ట్ దీని మీద ఈ బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకోవాలి, అంటే పార్ట్ సరిపోతుందా లేదని చూసుకోవడానికి. ఒకవేళ నార్మల్ కటింగే అనుకున్నామంటే అసలు నార్మల్ కటింగ్ వేసే మడత వేరుగా ఉంటుందండి, నేను అది తర్వాత చెప్తా. ఒకవేళ ఇలా వేసినప్పుడైనా మళ్ళీ మామూలు కటింగ్ తీయాలి అనిపిస్తే కనుక తీస్తే కనుక ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు కింద ఎలాగూ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పొడవు రాదు కాబట్టి కొంచెం తగ్గినా ఏం కాదు వస్తుంది. ఇలా తీసేసుకోవడం. ఇంకా ఇప్పుడు ఇది మనకి మామూలు కటింగ్ కాదు, క్రాస్ కటింగ్. ఎందుకంటే నైంటీ పర్సెంట్ అందరూ కూడా క్రాస్ కటింగ్ వాడతారు కాబట్టి అది చెప్తాను. క్రాస్ కటింగ్ వేయాలనుకుంటే ఇప్పుడు క్రాస్ అంటే ఏంటి? క్రాస్ అంటే ఇప్పుడు ఇలా తీసామనుకోండి, ఇది నిలువు. నిలువు అంటే మళ్ళీ అది కూడా గుర్తు ఎలా అంటే ఈ క్లాత్లో నిలువు అంటే ఎటు, అడ్డం అంటే ఎటు అనేది ఎలా అంటే, నిలువు అంటే ఈ అంచు చూడండి. ఇప్పుడు నేను నిన్న చెప్పాను కదా మీకు అంచులు ఉంటాయని. ఈ అంచు ఇలా ఎంత బాగా వచ్చినా ఇదంతా నిలువు అనే అంటాం. అడ్డం అంటే కరెక్ట్గా దీనికి ఇలా వచ్చింది అడ్డం. ఇప్పుడు ఈ క్లాత్ మీద ఇప్పుడు ఇలా గీసాం, ఇది మొత్తం నిలువే. ఇలా గీస్తే అడ్డం. మామూలు కటింగ్ అనేది ఇలా అడ్డంగానే తీసుకోవచ్చు, ఇలా నిలువుగైనా తీసుకోవచ్చు. మరి క్రాస్ అంటే ఇప్పుడు దీనికి ఇట్లా ఆపోజిట్లో ఈ రెండింటికి మధ్యలో వచ్చేది క్రాస్. ఇట్లయినా తీసుకోవచ్చు క్రాస్గా, ఇట్లా తీసిన క్రాస్. ఈ క్రాస్ ఎలా రావంటే షోల్డర్ సెంటర్ కరెక్ట్గా. ఇప్పుడు మనకి ఇక్కడ పైన భుజం మీద షోల్డర్ ఉంటుంది కదా, ఆ షోల్డర్కి సెంటర్ వచ్చింది, క్రాస్లో పెట్టుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేది చెప్తాను. ఇలా ఉంది కదండి పార్ట్, ఇలా గీసాను నేను గీత. ఇప్పుడు ఈ గీతకి కరెక్ట్గా ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ సెంటర్ ఇలా వస్తే ఈ లైన్ ఇలా పెట్టాను అనుకోండి, ఇది క్రాస్.
అంటే ఇప్పుడు ఇక్కడ మీకు పార్ట్ సరిపోదు, నేను గీసింది ఇక్కడ ఉందని ఇలా చూపించాను. అలా కాకుండా ఇదే విధంగా ఈ పార్ట్ మనకి ఇక్కడ ఎలా సరిపోద్దో అట్లా పెట్టుకోవాలి క్రాస్. అంటే కింద కట్ చేయబోయేది మనం క్రాస్లో కట్ చేస్తాం. అది క్రాస్లోనే ఎందుకు తీస్తాము అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది, చేతిలోనే మామూలుగా తీస్తాం. ఫ్రంట్ వరకే క్రాస్లో ఎందుకు తీస్తామంటే ఇప్పుడు జాకెట్ వాడే వాళ్ళు ఏమనుకుంటారంటే ఫ్రంట్ టైట్గా ఉండాలని చెప్పి అనుకుంటారు. టైట్గా ఉండాలంటే మామూలుగా కట్ చేసింది అంత కరెక్ట్గా టైట్గా రాదు. అలా కాకుండా ఇలా క్రాస్లో తీస్తే ఏమవుద్దంటే మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది లైన్గా ఇలా ఉంది కదా క్లాత్, ఇలా లాగాం, మీకు సాగుతుంది, ఇది సాగదు. అడ్డం కొంచెం సాగుద్ది, కొంచెం, అది కూడా పెద్ద ఏం ఉండదు. అది ఇలా క్రాస్గా పట్టుకున్నాం అనుకోండి, ఇలా సాగుద్ది, ఇటైనా సాగుద్ది, ఇటు కూడా క్రాస్ చెప్పాను కదా, ఇటైనా ఇలా సాగుద్ది. అలా క్రాస్లో తీసినప్పుడు ఏమవుద్దంటే మనకు కావాల్సిన దానికన్నా కొంచెం పార్ట్ తక్కువ పెట్టుకుంటాం. ఆ తక్కువ పెట్టుకున్నప్పుడు ఈ క్రాస్లో తీసేటప్పుడు ఇలా సాగుద్ది కాబట్టి టైట్గా పట్టినట్టుగా ఉంటుంది. అలా టైట్గా పట్టినట్టుగా ఉండడం వల్ల ఫిట్గా జాకెట్ బాగుంటుంది ఫ్రంట్. అందుకోసం అలా క్రాస్ కటింగ్ అలవాటు చేసుకున్నారు. అందుకని ఇప్పుడు మనం తీసేటప్పుడు క్రాస్లో తీసేటప్పుడు ఇలా సాగుతుందా లేదా అని, ఇప్పుడు మనం నిలువు అంటే నిలువు అంటే చెప్పాను కదండి, ఈ పార్ట్ ఇది నిలువు, ఈ నిలువులోనే తీయాలి కదా మనం తీసేటప్పుడు, ఫ్రంట్ కూడా ఇదే సైజులో రావాలి కదా. అలాంటప్పుడు ఇలా పెట్టినప్పుడు ఈ క్రాస్ లైన్లో నిలువు పెట్టుకోవాలి. ఇలాగా ఈ పార్ట్ నిలువు ఇలా పెట్టుకుని కిందది క్రాస్లో తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇక్కడ షోల్డర్ దగ్గర చూసుకోండి ఫస్ట్, తర్వాత ఇట్లా చంక దగ్గర ఇట్లా ఇలా వెళ్ళేటప్పుడు ఇక్కడ కొంచెం తగ్గినా మనకేం కాదు, ఎందుకంటే కింద క్రాస్ బెల్ట్ వస్తుంది కదా. ఎంత తగ్గొచ్చు అంటే ఒక రెండు అంగుళాల వరకు తగ్గినా పర్లేదు. ఇక్కడ వరకు ఫస్ట్ ఈ షోల్డర్ కట్ చేసుకుందాం. అండ్ నేనైతే మామూలు కట్ చేసేస్తాను, మీకు కొంచెం అర్థం అవడం కోసం ఇలా నేను చెప్తున్నాను డ్రాయింగ్. ఈ చంక ఎలా ఉంది ఇలా చేసుకోండి, అంటే కట్ చేసినట్టే. ఇంకా ఇటు కట్ చేస్తాం, ఇటు కట్ చేయొద్దు నెక్ చేస్తే, ఈ నెక్ దగ్గర కట్ చేయకూడదు. ఇలా మార్క్ పెట్టుకోండి, ఎక్కడికి వచ్చింది అనేది ఇలా పెట్టుకోండి. ఆ తర్వాత ఈ సైడ్ ఇప్పుడు ఇక్కడ ఉంది, ఈ కింద కూడా ఇక్కడ కట్ చేయకూడదు. కింద ఏం చేయాలంటే ఇక్కడికి పెట్టుకోవాలి ఒక వన్ ఇంచ్ ఇట్లా, ఇక్కడ సమానంగా ఉండాలి, ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఉండాలి. ఈ ఎక్కువ ఎందుకు అంటే నేను తర్వాత చెప్తానండి. ఇప్పుడు మీకు ఫస్ట్ ఇలా తీసుకున్నాం, తర్వాత ఇది కుట్టేది ఎక్కడికి ఇలా ఉంది కదా గీత, ఈ గీత లైన్గా ఇక్కడ కూడా మార్క్ పెట్టేసుకోవాలి. ఇటు అయిపోయింది, ఇక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇక్కడ వచ్చింది పార్ట్, ఇది ఎక్కడికి వచ్చిందో అదే లైన్గా ఇలా స్కేల్ పెట్టుకుని బారుగా ఇలా స్కేల్ ఇట్లా అడ్డంగా కానీ ఇలా క్రాస్గా కానీ పెట్టకూడదండి. ఈ గీ ఇది ఉంది కదా మన బ్యాక్ పార్ట్ కట్ చేసింది, ఈ బ్యాక్ పార్ట్ ఎక్కడికి వచ్చిందో అదే లైన్లో ఇలా స్కేల్ పెట్టి ఇలాగే గీత పైనుంచి ఇలా చేసుకోవాలి. అంటే ఇదేంటంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే రావాలని గుర్తు కోసం ఇలా గీసుకుంటున్నాం మనం.
ఇలా గీసేసుకొని ఇంకెప్పుడు బ్యాక్ పార్ట్ తీసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్కి మనం పెట్టుకున్న మార్క్స్ ఇక్కడ ఇటు ఇక్కడ ఈ పైన ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు దీనిలోనే మనం తీస్తాం. అది ఎలా వస్తుందంటే ఒకసారి మీకు జాకెట్ చూపిస్తాను నేను. ఇప్పుడు ఈ జాకెట్ పార్ట్ ఉంది కదా, ఇలా వస్తుంది. ఇలా అంటే ఇక్కడ ఇది మెడ ఉంది, ఇట్లా చంక ఉంది, ఇలా వస్తుంది. ఇదే రకంగా మీకు డ్రాయింగ్ అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఇలా రావాలన్నాను కదా, ఇటుపక్క చూసారు కదా, ఇక్కడ మార్క్ ఉంది కదా, ఖర్చుకు పోను ఇక్కడ ఉంది. ఇది లోపలికి వెళ్ళిపోయే ఖర్చు, దీనికి కూడా లోపల అలాగే ఉంటాయి. ఇదిగోండి ఇలా ఖర్చు, ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఇక్కడ ఇది కూడా క్రాస్లో కట్ చేసింది కాబట్టి మనం గట్టిగా లాగామనుకుంటే ఇలా సాగొద్దు, గట్టిగా లాగొద్దు. అలానే లూజ్ ఉండేట్టు చూసుకోవద్దు. లూజ్ లేకుండా ఇలా ఒకసారి మన చేతి ఇలా అంటే ఎంతవరకు వస్తుందో అంతవరకు ఇలా ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి ఇలా పెట్టుకుని మళ్ళీ ఈ పార్ట్ తర్వాత మనం కుట్టాలి కదా, ఇక్కడ ఉక్సులకి కాదాలకి ఇంకో మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ జాకెట్ ఏమైందంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ ఇంత లూజు తక్కువ వచ్చింది, ముప్పావు ఇంచు. ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ అందరూ కూడా జాకెట్లు ఇలాగే ఉంటాయండి. మన ఆంధ్ర సైడ్ కుట్టే జాకెట్లు అన్నీ కూడా ఇలాగే కుట్టుతాం. కొన్ని ఏరియాలో కుట్టేవాళ్ళేమో ఫ్రంట్ బ్యాక్ సమానంగా పెట్టుకుంటారు. ఇప్పుడు మన ఏరియాలో ఎక్కువ అందరూ వాడేవన్నీ ఇలాగే ఉంటాయండి. ఇదేంటంటే ఇప్పుడు ఆ జాకెట్ ప్రకారం కుట్టేటప్పుడు అది వాళ్ళు కరెక్ట్గానే ఉంది కాబట్టి మనం అదే రకంగా కుట్టాలి. అది మనం మెజర్మెంట్ తీసుకుని కుట్టేటప్పుడు అయితే ఇలా ఉండదండి కటింగ్, ఫ్రంట్కు ఇలా తగ్గటం ఉండదండి. అది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు దీని గురించి చెప్తాను. అంటే ఆది ఆది జాకెట్తో మనం కుట్టే జాకెట్ చెప్తున్నాను. ఇప్పుడు ఇంత తక్కువ వచ్చేస్తుంది. ఇలాగే తగ్గించేయాలి, ఎందుకంటే కస్టమర్కి ఇలాగే అలవాటు కాబట్టి ఇలాగే చేసేయాలి. వీళ్ళకేమో బ్యాక్ పెరుగుద్ది, ఫ్రంట్ తగ్గుద్ది. బ్యాక్ పార్ట్లో పెరుగుద్ది, ఫ్రంట్ తగ్గుద్ది అనమాట మనకి చెస్ట్ కావాల్సినంత. ఇప్పుడు అదే రకంగా చేసుకోవాలి. ఈ మెడ్ నెక్ది కూడా ఈ పైన పెట్టుకున్నాం కదా, ఇదే రకంగా ఇట్లా గీత కొట్టేసుకోవాలి. ఫస్ట్ ఏం చేసామంటే లూజ్ ఒకటే చూసాం ఇప్పుడు ఫ్రంట్. తర్వాత ఈ జాకెట్ని ఇలాగే ఉంచి, చంకు ఉంది కదా, ఇదే విధంగా ఇలా ఉంచేసి ఇలా చూస్తే మీకు తొందరగా అర్థం అవుతుందండి. ఇప్పుడు నేను ఈ పార్ట్ చూపించేది ఎందుకంటే మీకు డ్రాయింగ్ వేసేటప్పుడు ఇలా ఈజీగా చూసుకుంటే ఎటు పక్క వేస్తున్నాం, ఇటు వేస్తున్నాం అంటే చంక సైడ్ వేస్తున్నావా నెక్ సైడ్ వేస్తున్నావు అని మీకు తెలియడం కోసం నేను దీని మీద ఇది పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ చంక దగ్గర ఇది ఉంది కదా, దీన్ని కొంచెం కిందకి మార్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడికే తీసి ఇక్కడికే పెట్టామంటే మళ్ళీ కుట్టేటప్పుడు కిందకి వెళ్ళొద్దని చెప్పాను కదా, అందుకోసం ఈ కుట్టిన దగ్గరికి మనం కుడతాము అనుకున్న దగ్గరికి పెట్టుకుని ఈ క్రాస్ బెల్ట్ ఉంది కదా అతుకు, ఇది ఎక్కడికి వచ్చింది చూస్తే అక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది. మళ్ళీ ఈ క్రాస్ బెల్ట్ని దీనికి అతకాలి కదా, అతకడం కోసం మళ్ళీ ఖర్చుకి ఇక్కడికి ఇటు సైడ్ అయిపోయింది. మీకు స్టెప్ బై స్టెప్గా చెప్తున్నాను. ఫస్ట్ ఇందాక అది చెప్పాను, ఇప్పుడు ఇది చెప్పాను, ఇట్లా అయిపోయింది. తర్వాత ఇప్పుడు నెక్ పెట్టుకుందాం. నెక్ పెట్టేటప్పుడు కూడా ఫస్ట్ మనం పెట్టింది ఇది కటింగ్ చేయాల్సింది. దీన్ని కటింగ్ చేసింది ఇక్కడికి వేసినప్పుడు కుట్టడానికి ఇక్కడికి వెళ్ళిపోద్ది కదా, ఇంత వెళ్ళిపోద్ది పైన.
తర్వాత నెక్ కటింగ్ది ఇది ఇటు పెట్టాం. దీన్ని కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి కొలత వేసుకోవాలి మనం. ఇలా పెట్టుకుని ఈ పైన ఇంత వదిలేసుకుని ఇటు పక్క ఇంత వదిలేసుకుని ఇప్పుడు ఈ పార్ట్ ఇలా పెట్టినప్పుడు ఇలా ఒకసారి ఇట్లా కిందకి లాగి చూసుకోండి, ఇట్లా అడ్డం కూడా లాగి చూసుకోండి. ఇప్పుడు ఇది కూడా చెప్పాను కదా, ఇది కటింగ్ది, ఇది కుట్టేది. అంటే మనం మిషన్ మీద కుట్టేటప్పుడు ఇక్కడికే వస్తుంది. ఇక్కడ సరిపోయిందా లేదా, ఇప్పుడు ఇది ఆల్రెడీ కుట్టిన పార్ట్ కాబట్టి కుట్టిన దగ్గరికి వచ్చిందా లేదా ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ నెక్ ఎలా ఉందో, అంటే ఒక్కొక్క నెక్ ఒక్కోలా ఉంటుంది కదండి జాకెట్కి. ఈ జాకెట్కి ఇలా ఉంది, ఇదే రకంగా ఇట్లా వేసుకుందాం. ఇది నెక్ గీసేసుకున్నాం ఇక్కడ దాకా ఇలాగే ఉంచేసి ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఈ క్రాస్ పెళ్ళి ఇందాక ఇటుపక్క చూపించాం కదా ఎక్కడ అతుకుందో అదే రకంగా ఇక్కడ కూడా అతుకుంటుంది. ఇలా ఇక్కడ పట్టుకుని ఈ అతుకు ఎక్కడ ఉందో ఫస్ట్ ఇక్కడ పెట్టుకోండి మార్కు. అది పెట్టిన తర్వాత ఇక్కడ ఒక డాట్ వేస్తాం కదా, ఈ డాట్ కోసం ఒక పాదం ఖర్చు అంటే ఆ రంగులో. తర్వాత ఇక్కడ ఈ క్రాస్ బెల్ట్ అతకాలి కదా, దీనికోసం ఒక అరంగుళం. ఇలా అంటే విడివిడిగా పెడితేనే మీకు అర్థం అవుద్దని ఇలా చెప్తున్నాను నేను. ఇది కరెక్ట్. దీనికి పాదం ఖర్చు ఏమో ఇది కుట్టడానికి, ఈ డాట్ కోసం పాదం ఖర్చుకి ఈ రెండు పెట్టుకోవాలి. ఇటు సైడ్ అయిపోయింది, ఇటు సైడ్ అయిపోయింది. ఇప్పుడు ఈ మధ్యలో ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇది ఇట్లా స్కేల్ పెట్టి ఇట్లా గీత కొట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఎల్ స్కేల్ గురించి చెప్పాను, ఇది అది కూడా చెప్తాను ఈరోజు. ఇలా ఉంటుందండి ఎల్ స్కేల్ అనేది. ఈ స్కేల్ ఎందుకంటే మన క్రాస్ ఏదైనా ఉన్నప్పుడు లైన్ చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. ఇప్పుడు మీకు నేను ఒకసారి ఈ గీత కొట్టి మళ్ళీ అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కలర్ మార్చి మీకు అంటే దానికి దీని తేడా తెలియడానికి ఈ డిస్తో చేస్తున్నాను. ఇలా చేసాం మనం, ఉజ్జాంపుగా కొట్టేసాం ఇది కరెక్ట్ కరెక్ట్గా ఉంది అని. ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా క్రాస్గా వచ్చిన గీతను మనం తెలియాలంటే ఈ స్కేల్ పెట్టుకోండి ఇట్లా. ఇప్పుడు ఈ గీత ఉంది కదా, ఈ గీతకి ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకోండి. ఈ గీతకి పెట్టేస్తే ఈ లైన్ని ఈ లైన్ మనం కరెక్ట్గా వచ్చేస్తుంది అడ్డంగా. ఇప్పుడు ఈ లైన్ గీత కొట్టేసేయండి. ఇందాక అది ఇప్పుడు ఈ డేస్తో కొడుతున్నాం కదా, మీకు తేడా తెలుస్తాయి రెండు. అంటే నేను కరెక్ట్గానే కొట్టాను, కరెక్ట్గానే వచ్చింది. ఒకవేళ కరెక్ట్గా కొట్టకపోతే ఇలాంటి స్కేల్ అప్పుడు మనకు కరెక్ట్గా తెలుస్తుంది లైన్. ఇట్లా ఒక లైన్ చూసుకుంటే రెండో లైన్ కరెక్ట్గా వస్తుంది. అలా ఉపయోగపడుతుంది స్కేల్. ఇట్లా అయినా పెట్టినైనా చూసుకోవచ్చు, ఇట్లా స్ట్రైట్గా పెట్టుకుని ఇట్లా కూడా. ఇది మళ్ళీ చెప్తాను దీని గురించి మీకు మీకు వివరంగా చెప్తాను ఈ స్కేల్ గురించి. ఇది ఇప్పుడు ఇటు ఫస్ట్ ఇక్కడికి వచ్చింది కొట్టేస్తాం. తర్వాత ఇక్కడ ఉంది కదా కిందది, ఇది కూడా ఇలా చూసుకోండి. ఇటు సైడ్ సమానంగా చూసుకొని ఇలా పెట్టుకుంటే స్కేలు ఇది లైన్గా వచ్చేస్తుంది. ఈ స్కేల్ కూడా ఒకటి ఉపయోగించుకోండి, మీకు అంటే దొరికితే కనుక వాడుకోండి, లేకపోతే మామూలు ఒక స్కేల్ దాన్ని సరిపెట్టుకోండి. ఇది ఇట్లా లైన్ గీసుకుంది. ఇప్పుడు ఇన్ని గీతలు ఇవన్నీ కూడా ఏంటంటే అండి, ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు ఒక నాలుగైదు జాకెట్లు కట్ చేసే వరకు ఇలా డ్రాయింగ్ వేసుకుంటే మీకు ఈజీగా కటింగ్ వస్తుంది. తర్వాత కూడా ఇలా ఇంత పని చేయక్కర్లేదు. ఇప్పుడు నేనైనా ఇంత పని చేయను డైలీ, ఇప్పుడు మీకు చూపించడం కోసమే ఇన్ని వేస్తున్నాను. లేదంటే ఇలా మార్క్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ కూడా మార్క్ పెట్టేసుకుని తర్వాత ఈ సెంటర్ దగ్గర వచ్చి చూసి ఇలా గీసేసుకుంటాను. ఈ స్కేల్తో కొట్టాల్సిన అవసరం ఉండదు. మీకు అర్థం అవడం కోసం కొన్ని రోజులు ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇటు ఇటు అయిపోయింది, సెంటర్ ఉంది కదా, సెంటర్ మనం డాట్ వేసుకోవాలి. ఆ డాట్ వేయాలంటే ఇప్పుడు ఈ పార్ట్ ఇలా వస్తుందని చెప్పాను కదా, ఇదే రకంగా పట్టుకుని ఈ జాకెట్ని ఇలా డాట్ ఈ చివరి నుంచి ఈ డాట్ ఉంది కదా, ఈ సెంటర్ డాట్ కుడతాం కదా మనం, పెద్ద డాట్, ఈ పెద్ద డాట్ దీని చివర ఇటుపక్క చూసుకుని ఇలా పట్టుకుని ఇటుపక్క దీన్ని ఇలా మడతేసి, ఇప్పుడు ఇది కూడా చెప్పాం కదండి, మనం కుట్టేటప్పుడు ఇక్కడికి వెళ్ళిపోద్ది, ఇక్కడ కట్ చేస్తాం, ఇక్కడికి వెళ్తుంది. ఇక్కడ నుంచి ఈ డాట్ చివర ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి, సెంటర్ ఇలా మార్క్ పెట్టుకోండి. అదే లైన్గా గీత కొట్టుకోండి. ఇలా షోల్డర్ కొంచెం సెంటర్ కానీ అటు కానీ వస్తుంది, కరెక్ట్గా సెంటర్ రావాలని ఏం లేదండి, కొంచెం అటు ఇటుగా వస్తుంటుంది. ఇలా కొట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ డాట్ కుట్టింది ఉంది కదా, పెద్ద డాట్, కరెక్ట్గా ఈ చివర ఇలా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఇది ఈ లైన్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వదిలేసి ఆ తర్వాత ఈ డాట్ కుట్టాలని గుర్తు కోసం ఇది. తర్వాత ఈ డాట్ ఎంత ఉందో టేప్తో అయినా కొలిసి చూసుకోవచ్చు, లేదా దీంతో అయినా కొలుసుకోవచ్చు. సరే, మీకు టేప్తో కొలిసి చూపిస్తాను. ఇక్కడ అంగుళం ఉంది మడత మీద, అంటే ఇక్కడ నుంచి ఒక అంగుళం పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇటుపక్క కూడా అంగుళం. ఇప్పుడు ఇందాక ఇది స్ట్రైట్గా చూసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చింది, మార్క్ పెట్టినప్పుడు ఇక్కడికి వచ్చింది. అంటే ఈ పార్ట్ కుట్టేటప్పుడు డాటు ఇలా కొంచెం క్రాస్గా కుట్టాలని అర్థం. ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి ఇది ఇటు, ఇది ఇటు, ఇది రాంగ్ అనమాట. ఇప్పుడు అంటే మనం ఫస్ట్ టైం ఈ డాట్ సెంటర్ చూడటానికి ఇక్కడ చూసాం, తర్వాత కుట్టేటప్పుడు ఎక్కడికి వెళ్ళిందని ఇక్కడ దీన్ని చూసాం. రెండు చూసుకుని పెట్టుకోవాలి ఈ డాట్. ఇప్పుడు ఇది మీకు అంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు, అర్థం కాకపోవచ్చు. నేను మళ్ళీ దీని గురించి మీకు అర్థం కాలేదు అనిపిస్తే చెప్పండి, నేను మళ్ళీ ఇంకోసారి అంటే ఎలాగో మళ్ళీ కటింగ్ చెప్తాను, దీని గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఓకే అండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ వరకు ఇలా స్కేల్తో క్రాస్గా గీత ఇట్లా గీత కొట్టుకోవాలి డీస్తో. ఇక్కడ నుంచి ఇలా రావాలి. తర్వాత ఇంత ఫస్ట్ మనం ఇక్కడ నుంచి కొలత ఇలాగే వచ్చింది, కానీ ఇక్కడ నుంచి ఇంత ఎక్కువ ఎక్కువ పెట్టాం. ఇది ఎందుకు అంటే ఇప్పుడు ఈ జాకెట్కి మీడియం సైజు ఓకే, ఇది బాగానే ఉంది. ఒకవేళ ఇదే జాకెట్ అంటే ఈ చెస్ట్ ఎన్ని కొలతలు వేసిన వాళ్ళకి బ్రెస్ట్ కొంచెం లూజ్ ఎక్కువ పెట్టాల్సి వస్తే ఎక్కువ పెట్టాల్సి వస్తే అప్పుడు ఇది ఉపయోగపడుద్ది. ఎలా అంటే ఇప్పుడు ఈ డాట్ ఇలా పెట్టాం, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వన్ ఇంచు వన్ ఇంచు పెట్టాం. ఇప్పుడు ఇది చూద్దామండి అసలు ఎలా సరిపోతుందా లేదా, ఈ ముక్కల ఇది వేయకుండా ఇక్కడికి కట్ చేస్తే సరిపోతుందా లేదా ఒకసారి కొలుద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ డాట్ వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా మనం డాట్ కింద కుట్టేస్తాం, ఇది తీసేయండి కొలత. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు కలుపుతాం కాబట్టి ఇక్కడ నుంచి ఈ పార్ట్ ఎక్కడికి వచ్చిందో చూసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఖర్చుకు కావాలి అంగుళన్నర, ఇక్కడికి వచ్చింది.
అంటే ఇక్కడ నుంచి మనం కుట్టేటప్పుడు సైడ్ కుట్టు ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇక్కడికే కట్ చేసాం అనుకో ఫస్ట్. ఇక్కడ చూసారా, ఇక్కడ అంగుళన్నర ఉంది, ఇక్కడ అంగుళమే వచ్చింది. అప్పుడు కొంచెం తగ్గేది కదా, ఇక్కడికి వస్తుంది. ఇది మనం ఎక్స్ట్రా ఉంచ ఉంచడం వల్లే కదా ఇప్పుడు దీనిలో తీయగలిగాం. అందుకని ఇక్కడ ఇంకో ఉంచు ఇట్లా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే డాట్ ఇంకా కొంచెం పెద్దగా వేయాల్సి వచ్చినప్పుడు ఈ కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా, అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ డాట్ ఎక్స్ట్రా వేయలేదు, ఇంతే వచ్చింది. లేదు ఇంకా తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇక్కడ నుంచి ఇది ఇంకా కొంచెం ఇక్కడికే వస్తుంది, అప్పుడు ఇక్కడ మిగులుద్ది. అదేంటంటే ఆ మిగిలింది మనం క్రాస్ బెల్ట్ కూడా దీనికి కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్ కూడా కుట్టేసిన తర్వాత ఈ మిగిలింది కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముందే మనం ఇలా కట్ చేసాం అనుకోండి, ఇక్కడికి ఒకవేళ ఇలాంటి ఎక్కువ లూజ్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ జాయింట్ వేసుకోవాలి. అందుకని జాయింట్ వేయకుండా ముందు సేఫ్టీగా ఉంచుకుని ఆ తర్వాత మనకు అవసరం లేదు అనుకున్నప్పుడు కట్ చేసుకోవచ్చు. అందుకు నేను ఇలా కటింగ్ చెప్తున్నానండి, ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది కొద్దిగా. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ ఇది. ఇదేంటంటే ఓన్లీ డ్రాయింగ్ వరకు నేను చెప్పాను. తర్వాత ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ గురించి మన పేపర్ మీద చెప్పాను కదా, కొంచెం గుర్తుంటే చూడండి, లేదంటే మళ్ళీ ఒకసారి చెప్తాను. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఇది మామూలుగా బ్యాక్ పార్ట్ తీసిన చంక. ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇట్లా ఒక వన్ ఇంచు టూ ఇంచెస్ వరకు రానిచ్చి ఇట్లా కొంచెం డౌన్ చేయాలి, ఒక్క పావు ఇంచు. తర్వాత మళ్ళీ చంక దగ్గర వచ్చేటప్పుడు సమానం కలిపేసుకోవాలి. ఓకే అండి, ఇదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఫ్రంట్కి ఇక్కడ చెప్పాను డాటు, ఇక్కడ చెప్పాను, తర్వాత ఇక్కడ చంక దగ్గర ఒకటి వస్తుంది డాటు. ఇటుపక్క కూడా వేసుకోవచ్చు అని నేను మొన్న పేపర్ మీద ఒకటి చెప్పానండి. అంటే ఇప్పుడు వేయట్లేదు, దొరికేసేవాళ్ళని చెప్పాను. ఇప్పుడు ఈ జాకెట్కి వచ్చేసి మనం ఇక్కడ ఏం చేసాం, కరెక్ట్గా ఎంత వచ్చింది పెట్టి పాదం ఖర్చు వరకే పెట్టాం. అదే ఈ డాట్ వేసుకోవాలి అంటే ఇప్పుడు ఇటుపక్క ఎలా పెట్టాం, ఇక్కడికి వచ్చింది, దీనికి ఒక పాదం ఖర్చు ఖర్చు కావాలని చెప్పి పెట్టి తర్వాత డాట్ కోసం అని చెప్పి ఒక పాదం ఖర్చు పెట్టాం. సేమ్ ఇటుపక్క కూడా ఈ డాట్ వేసుకోవాలని మనం ముందుగానే ఇప్పుడు కట్ చేసేటప్పుడు అనుకుంటాం కదా, డాట్ వేయాలా వద్దా అనేది ఒక ఆలోచన ఉంటుంది కదా. ఇటుపక్క డాట్ వేయాలి అనుకున్నప్పుడు సేమ్ ఇక్కడ ఇలా వచ్చింది, ఇక్కడ పెట్టుకుని పాదం ఖర్చుకు పెట్టుకుని మళ్ళీ డాట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అప్పుడే ఈ సైడ్ సరిపోద్ది. ఇది మొన్న కామెంట్స్లో కొంతమంది అడిగారండి, ఇలా ఇటుపక్క డాట్ వేస్తే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావు కదండి అని అడిగారు. కరెక్టేనండి, మనం ఇలాగే పెట్టి కట్ చేస్తే రావు, అది కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసుకుంటే అప్పుడు సరిపోద్ది కదా. అలా చేసుకోవాలండి. డాట్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, డాట్ వద్దు అనుకున్నప్పుడు తక్కువ ఇచ్చి పెట్టుకోవాలి, అదొకటే తేడా అంతే. తర్వాత ఇప్పుడు ఈ డాట్ ఇంత పొడవు ఎలా కొట్టాలి అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఆ జాకెట్ ఉన్నప్పుడైతే మనం ఎవరిని అడగక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, వాళ్ళు కరెక్ట్గానే ఉందని ఇచ్చారు కాబట్టి ఈ ఆ జాకెట్ ఎంత ఉందో ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవటమే. ఇలా పెట్టుకున్న తర్వాత వన్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. ఆ వన్ ఇంచ్ పెట్టుకున్న దగ్గర సెంటర్ చేసుకుని మనం ఇలా మార్క్ పెట్టుకుని ఇటు నుంచి వచ్చే డాటు దీన్ని ఇటు వన్ ఇంచ్ ఉండేలా చూసుకోవాలి.
ఇటు నుంచి వచ్చేది కూడా అట్లాగే. ఇదే దీన్ని ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇంకొకటి కూడా చెప్తాను. ఇంకొకరు ఇప్పుడు సెంటర్ ఇలా మనం గీసుకున్నాం కదా, తర్వాత ఇక్కడ డాట్ పెట్టుకుంటాం ఎక్కడ కుట్టాలో అది కూడా ఇట్లా లైన్ గీసుకోండి. ఇటు పక్కన కూడా ఎక్కడ కుట్టాలో ఒక గీత గీసుకుంటా తెలుస్తుంది కదా, అది కూడా ఇట్లా నిలువు గీత కొట్టుకోండి. ఇప్పుడు ఇది సెంటర్ పాయింట్ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టుకోండి. ఇట్లా ఇది పెట్టుకున్నాక ఇక్కడ నుంచి ఈ డాట్ ఇది దాటి వెళ్ళకూడదు. ఈ గీత ఉంది కదండి ఇక్కడ కింద పెట్టిన డాట్, ఈ గీత దాటి యువతలకి రాకూడదు. ఇటు వచ్చే డాట్ ఇక్కడ ఉంటుంది కదా ఇట్లా, ఈ డాట్ ఈ గీత దాటి యువతలకి రాకుండా చూసుకోండి. ఈ చంకత ఉంది కదా, ఈ చంకత కూడా ఇట్లా వచ్చి ఇలా ఈ గీత దగ్గరికి వచ్చి ఆగిపోవాలి. ఈ గీత దాటి యువతలకి రాకూడదు. ఇలా అయినా వేసుకోవచ్చండి. ఇదైనా నేను మొన్న పేపర్ మీద చెప్పిందైనా సేమ్ అండి, ఇలా వస్తుంది షేప్ అని చెప్పాను కదా, సేమ్ ఇదైనా అలాగే వస్తుంది. ఇక్కడ ట్రయాంగిల్ ఇలా వస్తుందండి. ఇది కూడా ఉంటే చెప్పాను కదా, ఇక్కడ ఇంకో డాట్ ఉంటే అది ఇట్లా వస్తుంది. అంటే ఈ గీత దగ్గర నుంచి వన్ ఇంచ్ ఇటు వదులుకోవాలి, ఇలా వస్తుందండి. ఇది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను తర్వాత వీడియోలో చెప్తానండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా చేసుకుందాం. ఇప్పుడు ఈ పార్ట్ కట్ చేసుకుందాం. స్ట్రైట్ కట్ చేసుకుని ఈ నెక్కకి ఇది కరెక్ట్ కొలత, కానీ దీనికి ఖర్చు కావాలి కాబట్టి ఇక్కడికి ఉంది, కుట్టడానికి కావాలి కాబట్టి దీన్ని ఇలా ఉంచుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ నుంచి చూసుకుని ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత చంక సైడ్ ఇది కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఇక్కడికి ఉంది, ఫ్రంట్ పార్ట్కి ఇలా గుంట తీసుకుంటాం కాబట్టి ఇలా డైరెక్ట్ తీసుకుంటాం. ఇప్పుడు ఇటు కూడా నేను ఎక్స్ట్రా పెట్టింది చెప్పాను కదండి, ఎక్స్ట్రా ఇక్కడికి అనుకున్నాం, కానీ ఇప్పుడు కొలిస్తే ఇక్కడికే వచ్చింది కాబట్టి ఇక్కడ కట్ చేసుకోండి ఇంకా. ఆ తర్వాత ఇప్పుడు ఎన్ని మార్కులు పెట్టుకోవాలి కత్తెరతో. ఇది ఇక్కడికి వచ్చింది, ఇది సెంటర్, ఇది ఇటు పక్కది, ఇది ఇటు పక్కది. ఇది ఇది పెట్టుకోకర్లేదు, పెట్టుకున్నా అంటే ఉపయోగం ఏం లేదండి, అలవాటు ఉంటే పెట్టేసుకోండి, కానీ కరెక్ట్గా అక్కడికే వస్తుంది రాదా అనేది మనకి ఇది కుట్టాకి ఈ డాట్ కుట్టిన తర్వాత తెలుస్తుంది, అందుకని పెట్టుకోకపోవడం బెటర్. ఇవి ఫ్రంట్ పార్ట్లు. ఇది ఒకసారి బ్యాక్ పార్ట్ మీద పెట్టి అంటే ఒక ఐడియా కోసం మనకి క్రాస్ బెల్ట్ ఇప్పుడు ఆ జాకెట్ ప్రకారం తీసి సరిపోతుందా, ఎక్కువ తక్కువ వస్తుందని ఒక ఐడియా కోసం ఇలా చూసుకోండి. ఇక్కడ ఉంది ఎంత ఉంది, ఇప్పుడు దీనికి అంత ఉందా క్రాస్ బెల్ట్ లేదా అని ఒకసారి చూసుకోండి, అంతే వస్తుంది. ఇక్కడ కుట్టేటప్పటికి ఇంతే ఉంటుంది కాబట్టి ఇది ఎలా ఉందో అలా తీసుకుంటే చాలు. ఇప్పుడు క్రాస్ బెల్ట్ తీసేది కూడా చెప్తాను.
ఈ జాకెట్ పార్ట్ లీగా మిగిలినది తీసుకుని ఒక సైడ్ ఇలా కట్ చేసుకోండి. ఇది కూడా మీకు పోయినసారి వీడియోలో చెప్పాను. ఇదిగోండి, ఇట్లా పెడితే స్కేల్ స్ట్రైట్ చూస్తారు కదా, ఇక్కడ తక్కువ ఉంది, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది. ఒక పాయింట్ ఎక్కువ వెళ్ళేటట్టు చూసుకోవాలి. పైకి కింద పక్క కన్నా పైన ఒక పాయింట్ ఎక్కువ వెళ్ళేలాగా చూసుకోవాలి. ఇది స్ట్రైట్. అలా కాకుండా కొంచెం క్రాస్ పెట్టాం. ఇక్కడ నుంచి పాదం ఖర్చుకి మళ్ళీ కుట్టాలి కాబట్టి ఇంత పాదం ఖర్చుకి పెట్టుకుని అక్కడ నుంచి ఈ క్రాస్ బెల్ట్ పొడవు పెట్టుకోవాలి. ఇది కాజల్ పార్ట్ కాబట్టి ఈ ముక్క తీసేయాలి. మీకు ఎదురు వీడియోలు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇలా తీసేయాలి. ఇక్కడ నుంచి ఇది ఎక్కడికి వచ్చిందో ఇక్కడ పెట్టుకోవాలి. ఒక అంగుళన్నర ఖర్చుకు పెట్టుకుంటాం. ఇదే రకంగా ఉంచి కింద ఒక పాదం ఖర్చుకి తీసేసుకుని గీత కట్టుకుని ఇదే రకంగా ఇలా ఉంచేసి ఈ పైన ఎక్కడికి వస్తుందో చూసి ఇక్కడ పెట్టుకోవాలి మార్కు పాదం ఖర్చుకి. ఇటు పక్కన కూడా ఇది ఎక్కడికి వస్తుందో చూసుకుని ఇక్కడ పెట్టుకుని ఒక పాదం ఖర్చు పైకి. తర్వాత ఈ ఈ డాట్ ఎక్కడుందో ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇది సెన్ ఇక్కడికి వచ్చిన డాట్ అంటే ఇక్కడ నుంచి ఇలా డౌన్ అవ్వాలి ఇక్కడికి. తర్వాత మళ్ళీ ఇలా కొద్దిగా ఇలా షేప్ వచ్చేయాలి అని గుర్తు కోసం ఇక్కడ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇది క్రాస్ బెల్ట్. ఇది ఖర్చు సైడ్కి వెళ్తుంది అని గుర్తు కోసం. అంటే ఒక్కోసారి ఏమవుతుంది, క్రాస్ బెల్ట్ ఇటు ఎంత వచ్చిందో ఇటు కూడా అంతే వస్తాయి ఒక్కొక్క ఆదిని బట్టి. అప్పుడు ఏది వెళ్ళాలని మనకు తెలియదు కాబట్టి ఇలా గుర్తు పెట్టుకుంటే ఇది సైడ్ ఖర్చుల్లోకి వెళ్ళే పక్క అని మనకు గుర్తుంటుంది. ఇదండి ఈరోజు వీడియోలో ఈ కటింగ్ చెప్పేశాను. రేపు వీడియోలో ఈ జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూసుకుని పెట్టుకోవాలండి. ఈ క్రాస్ బెల్ట్ ఖర్చు ఇక్కడికి అంగుళన్నర పెట్టాం కాబట్టి ఇంత ఎక్కువ, ఫస్ట్ రెండు అంగుళాలు కట్ చేసాం, ఇప్పుడు అంగుళన్నర పెట్టాం కాబట్టి ఇంత సరిపోయింది.